రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం ఠాగూర్ నాయక్. నేను ఉద్యాన పరిశోధన స్థానము మహానందిలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఖరీఫ్ సీజన్లో మనం ఎటువంటి రకాలను ఎన్నుకోవాలి అంటే అంశం మీద మనం ఈరోజు చర్చించాలి. ఉల్లిని వేసేటువంటి పంట కాలాలు ఏమున్నాయని మనం చూసినట్లయితే ముఖ్యంగా మూడు కాలాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఖరీఫ్, రెండు వచ్చేసి రబీ, మూడోది వచ్చేసి మనకి వేసవి కాలం. ఈ మూడు సీజన్లలో కూడా మన రైతులు ఎక్కువగా వేస్తున్నారు. అదే ఖరీఫ్ సీజన్లో అయితే జూన్ జూలై నెలలో స్టార్ట్ చేసి ఆగస్టు సెప్టెంబర్ నెలల వరకు కూడా ఈ ఉల్లిని మనం సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా రబీ సీజన్లో అయితే దీన్నే మనం ప్రధాన పంటగా చెప్తుంటాము. సో దీన్ని అక్టోబర్ నవంబర్ నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా మనము ఈ ఉల్లిని సాగు చేసుకోవచ్చు. అదే కొంతమంది వేసవిలో కూడా జనరల్గా సాగు చేస్తున్నారు. సో వాళ్ళైతే జనవరి ఫిబ్రవరి మాసం నుంచి మార్చి ఎండింగ్ వరకు కూడా దీన్ని సాగు చేయడానికి మంచి అనుకూలం. మన రకాలు చూసినట్లయితే ఉల్లిలో చాలా రకాలు ఉన్నాయి. సాధారణ ఉల్లి రకాలు, తర్వాత చిన్న ఉల్లి రకాలు, చివరిగా మల్టీప్లేయర్ ఆనియన్ అనేటువంటి మూడు రకాలు ఉంటాయి. సో సాధారణంగా ఉల్లి రకాలు అంటే మనం పండించేటువంటి ఎర్ర రకాలు, తర్వాత తెలుపు ఉల్లి రకాలు, అదేవిధంగా పసుపు రంగులో ఉన్నటువంటి ఉల్లి రకాలు, ఇవన్నీ కూడా సాధారణంగా మనం పండించేటువంటి ఉల్లి రకాలు. సో ముఖ్యంగా చూసినట్లయితే ఈ ఎర్ర ఉల్లి రకాలని మనం ఎక్కువ తినడానికి ఉపయోగిస్తుంటాం. అదే తెల్ల ఉల్లి రకాలు అయితే ఎక్కువగా ప్రాసెసింగ్కి, తర్వాత ఒరుగులు తయారు చేయడం కానీ, ఓకే, అదేవిధంగా పేస్ట్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అదేవిధంగా ఈ పసుపు రంగు ఉన్నటువంటి ఉల్లి రకాలు కూడా ఉన్నాయి. వాటిని మనము ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఎందుకంటే వాటిలో ఎక్కువగా మనకు విటమిన్ సి, తర్వాత ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడము, అదేవిధంగా కొద్దిగా ఘాటు తక్కువగా ఉండడం వల్ల ఇతర దేశాల వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ దాన్ని ఎగుమతి చేయడానికి ఉపయోగిస్తారు. తర్వాత చిన్న ఉల్లి రకాలని చెప్తున్నాము. సాధారణ ఉల్లి కన్నా కొద్దిగా చిన్నగా ఉండి ఎక్కువగా ఊరగాయగా చేయడానికి ఉపయోగిస్తుంటారు. సో వాటిలో ముఖ్యంగా మనం చూసినట్లయితే అగ్రిఫౌండ్ రోజ్ అనేటువంటి రకము, అర్కా బిందు అనేటువంటి రకము, అదేవిధంగా అర్కా విశ్వాస్ అనే రకాలు ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి. ఇంకా చివరిగా మనం చూసినట్లయితే మల్టీప్లేయర్ ఆనియన్ అంటుంటాము. అంటే ఏం లేదు, ఒకే ఒక దుబ్బుకి 10 నుంచి 11 చిన్న చిన్న ఉల్లిపాయలను మనము పండించేటువంటి రకం అన్నమాట. ఇది తమిళనాడులో ఎక్కువగా పండిస్తున్నారు. ముఖ్యంగా దీన్ని సాంబార్లో వేయడానికి ఉపయోగిస్తారు కాబట్టి వీటిని సాంబార్ ఉల్లి రకాలు కూడా మనం అని పిలుస్తూ ఉంటాము. వాటిలో ముఖ్యంగా కోయంబత్తూరు నుంచి విడుదలైన రకాలు కాబట్టి కో ఆన్ 1, 2, 3, 4 మరియు 5 అనేటువంటి రకాలు, అదేవిధంగా MDU 1 అనేటువంటి రకము, అగ్రిఫౌండ్ రెడ్ అనేటువంటి రకము, అర్కా ఉజ్వల్ అనేటువంటి రకాలు ఇవి యొక్క మల్టీప్లేయర్ ఆనియన్ కింద మనము ఎక్కువగా చూస్తుంటాము. ఇంకా తరువాత ఈ ఎర్ర ఉల్లి రకాలకు వచ్చినట్లయితే ముఖ్యంగా ఖరీఫ్ సీజన్లో సాగు చేసేటువంటి రకాలను మనం చూసినట్లయితే మొట్టమొదటి మనకు బళ్ళారి రెడ్ అనేటువంటి రకం. ఎర్రగా ఉండేసి ఘాటు కొద్ది తక్కువగా ఉన్నప్పటికీ 60 నుంచి 70 రోజుల కాలం ఉంటుంది. దీని యొక్క దిగుబడిని చూసినట్లయితే 80 నుంచి 90 క్వింటాలు ఒక ఎకరానికి వచ్చేటువంటి రకము. అన్ని ప్రాంతాల్లో కూడా పండించడానికి అనుకూలమైనటువంటి రకము. ఇంకొక రకం చూసినట్లయితే అగ్రిఫౌండ్ డార్క్ రెడ్ అనేటువంటి రకం ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా సాగు చేసే రకము.
సో దీనిలో పాయలు ముదురు ఎరుపు రంగులో ఉండి గుండ్రంగా ఉండి ఘాటు ఎక్కువగా ఉండేటువంటి రకము. సో దీన్ని చూసినట్లయితే 100 నుంచి 120 క్వింటాళ్ల దిగుబడినిచ్చేటువంటి రకము. పంట కాలం చూసినట్లయితే 140 నుంచి 145 రోజులు. ఇంకా తర్వాత చూసినట్లయితే పూసా రెడ్ అనేటువంటి రకము, IARI New Delhi నుంచి వచ్చినటువంటి రకము. సో ఇది ఘాటు కొద్ది తక్కువగా ఉండేసి నిల్వ నాణ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకు 100 నుంచి 120 క్వింటాళ్ల దిగుబడిని ఇచ్చేటువంటి రకము. తర్వాత చూసినట్లయితే అగ్రిఫౌండ్ రోజ్ అనేటువంటి రకము, NHRDF వాడు రిలీజ్ చేసినటువంటి వెరైటీ. సో దీన్నే మనము ఎక్కువగా చిన్న ఉల్లిపాయలని కూడా అనుకుంటాం. మన రాష్ట్రంలో కడప జిల్లాలో ఎక్కువగా సాగు చేసేటువంటి రకము. మనకి 100 రోజుల్లో వస్తుంది ఈ పంట. దిగుబడి చూసినట్లయితే ఒక ఎకరాకు 75 నుంచి 80 క్వింటాళ్లు దిగుబడినిచ్చేటువంటి రకము. ఇంకా తర్వాత చూసినట్లయితే L883 అనేటువంటి రకము. ఇది కూడా ఖరీఫ్కి బాగా అనువైన రకము. సో ఇది కూడా అధిక దిగుబడినిచ్చేటువంటి రకము. ఒక ఎకరాకి 125 నుంచి 130 క్వింటాళ్ల దిగుబడిని మనం పొందొచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే IIHR నుంచి విడుదలైనటువంటి కొన్ని ఎరుపు రకాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చూసినట్లయితే అర్కా కళ్యాణ్ అనేటువంటి రకము. ఇది బాగా ఖరీఫ్కి అనువైనటువంటి రకము. అయితే ఆకుమచ్చను తట్టుకున్నటువంటి రకము. పాయ బరువు 100 నుంచి 190 గ్రాములు ఉంటుంది. ముదురు ఎరుపు రంగును కలిగి ఉండి దిగుబడి ఎకరాకి 130 నుంచి 135 క్వింటాళ్ళు దాకా ఇచ్చేటువంటి రకము. ఇక తర్వాత చూసినట్లయితే అర్కా నికేతన్ అనేటువంటి రకము. ఈ అర్కా నికేతను మనకు ఖరీఫ్ అదేవిధంగా రబీలో కూడా సాగు చేయడానికి అనువైనటువంటి రకము. ఘాటు ఎక్కువగా ఉండి పాయలు లేత ఎరుపు రంగులో ఉండేటువంటి రకము. పాయ బరువు 100 నుంచి మనకు 180 గ్రాముల వరకు ఉంటుంది. అధిక నిల్వ సామర్థ్యాన్ని కలిగి ఉన్నటువంటి రకము. 130 నుంచి 132 క్వింటాలు ఒక ఎకరాకి దిగుబడించేటువంటి రకం. ఇక తర్వాత అర్కా ప్రగతి అనేటువంటి రకం. ఇది కూడా IIHR Bengaluru నుంచి విడుదలైనటువంటి రకము. ఇది ఖరీఫ్ మరియు రబీకి రెండింటికి కూడా మనకు సాగు చేయడానికి అనువైనటువంటి రకం. గడ్డలు గుండ్రగా ఉండి ఆకర్షణీయమైనటువంటి ఎరుపు రంగును కలిగి ఉన్నటువంటి రకము. పంటకాలము 100 నుంచి 120 రోజులు ఉంటుంది. 128 నుంచి 130 క్వింటాళ్ల దిగుబడిని ఒక ఎకరానికి మనం పొందేటువంటి రకం. సో అదేవిధంగా Directorate of Onion and Garlic Research Rajguru Nagar నుంచి విడుదలైనటువంటి కొన్ని రకాలు ఉన్నాయి. వీటిలో కూడా చాలా ముఖ్యంగా చూసినట్లయితే మనకు భీమా రాజ్ అనేటువంటి రకము. ఇది ఖరీఫ్కి బాగా అనేటువంటి రకము. తర్వాత ఈ గడ్డలు చూసినట్లయితే ముదురు ఎరుపు రంగును కలిగి ఉండి 120 నుంచి 125 రోజుల పంట కాలాన్ని కలిగి ఉండేటువంటి రకము. దిగుబడి చూసినట్లయితే మనకి 100 నుంచి 125 క్వింటాళ్లు ఒక ఎకరానికి వచ్చేటువంటి రకం. భీమా రెడ్ అనేటువంటి రకం. ఇది కూడా DOGR Rajguru Nagar నుంచి వెళ్ళినటువంటి రకము. ఖరీఫ్ మరియు రబీకి బాగా రెండింటికి కూడా అనువైనటువంటి రకము. గడ్డలు ఆకర్షణీయమైనటువంటి రంగును కలిగి ఉండి 100 నుంచి 125 రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా దిగుబడిని చూసినట్లయితే ఈ రకం మనకి 100 నుంచి 125 క్వింటాలు ఒక ఎకరానికి ఇచ్చేటువంటి రకం. తర్వాత భీమా సూపర్ అనేటువంటి రకము. ఇది ఖరీఫ్కి బాగా అనేటువంటి రకము. ఆలస్యంగా నాటే ఖరీఫ్ కూడా అనువైనటువంటి రకము. పంటకాలం చూసినట్లయితే 100 నుంచి 115 రోజులు ఉంటుంది. అదే పంట యొక్క దిగుబడిని మనం పరిశీలించినట్లయితే ఒక ఎకరాకి 100 నుంచి 115 క్వింటాళ్ల దిగుబడిని పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇంకా తర్వాత చూసినట్లయితే నాసిక్ రెడ్ అనేటువంటి రకము. ఇది ఖరీఫ్కి బాగా అనువైన రకము.
ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మహారాష్ట్ర వాడు దీన్ని విడుదల చేయడం జరిగింది. ఈ గడ్డ స్కార్లెట్ ఎరుపు రంగులో ఉండి తక్కువ నిల్వ సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ దిగుబడి అనేది 100 నుంచి 120 క్వింటాళ్ళు ఒక ఎకరాకు వచ్చేటువంటి రకము. ఇంకా తర్వాత బస్వంత్ 780 అనేటువంటి రకం ఉంటుంది. ఇది మహాత్మా పూలే కృషి విద్యాన్ పీఠ్ రాహూరి నుంచి విడుదలైనటువంటి రకము. ఇది ఖరీఫ్కి బాగా అనువుగా ఉండి దిగుబడి 80 నుంచి 100 క్వింటాళ్ళు ఒక ఎకరానికి ఇచ్చేటువంటి రకం అన్నమాట. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్లయితే పూలే సువర్ణ అనేటువంటి రకం ఉంటుంది. ఈ రకం కూడా మనకి ఎంపీకేవి రాహూరి నుంచి విడుదలైనటువంటి రకము. గడ్డలు పసుపు రంగును కలిగి ఉండి ఇతర దేశాలకు ఎగుమతికి బాగా అనువైనటువంటి రకము. ఎక్కువగా చూసినట్లయితే యూరప్ మరియు ఆస్ట్రేలియా, అమెరికా దేశాలకు బాగా ఎగుమతి చేసేటువంటి రకం. మంచి నిల్వ సామర్థ్యాన్ని కలిగి ఉండి ఖరీఫ్ మరియు రబీకి రెండింటికి కూడా సాగు చేసుకోవడానికి బాగా అనువైనటువంటి రకము. 100 నుంచి 110 క్వింటాళ్ళు ఒక ఎకరాకి దిగుబడిని పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇంకొక రకమైన ఈ రోజుల్లో ముఖ్యంగా చాలామంది వేసేటువంటి రకము పూలే సమర్థ్. ఈ పూలే సమర్థ్ అనేది కూడా మనకు ఎక్కువగా ఎంపీకేవి రాహూర్ నుంచి విడుదలైనటువంటి రకము. ఖరీఫ్కి అత్యంత అనువైనటువంటి రకము. గడ్డలు ముదురు ఎరుపు రంగును కలిగి ఉండి ఆకుమచ్చ తెగుల్ని తట్టుకునేటువంటి రకము. దిగుబడి 120 నుంచి 150 క్వింటాల వరకు ఒక ఎకరానికి మనం పొందేటువంటి రకాలు. తర్వాత పూసా శోభ అనేటువంటి రకము. ఇది కూడా మనకు ఐఆర్ఐ నుంచి విడుదలైనటువంటి రకము. గడ్డలు గోధుమ రంగులో ఉండి అధిక టీఎస్ఎస్ శాతాన్ని కలిగి ఉండి ఎక్కువగా ప్రాసెసింగ్కి, ఎగుమతికి ఉపయోగపడేటువంటి రకం. దిగుబడి చూసినట్లయితే 100 నుంచి 110 క్వింటాలు ఒక ఎకరానికి ఇచ్చేటువంటి రకం అన్నమాట. ఇంకా తర్వాత మనం ఇప్పటివరకు చేసినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ రకాలన్నీ కూడా ఖరీఫ్కి అనేటువంటి రకాలు. అదేవిధంగా రబీకి అనువైన రకాలు కూడా ఉన్నాయి కొన్ని. వాటిలో ముఖ్యంగా రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే అగ్రిఫౌండ్ లైట్ రెడ్ అనేటువంటి రకము, NHRDF red 2, red 3, red 4 అనేటువంటి రకాలు ఇవి రబీకి మనకు చాలా అనుకూలంగా ఉండేటువంటి రకాలు. అయితే ఖరీఫ్ కన్నా కూడా రబీకి వచ్చేటువంటి ఈ రకాలన్నీ కూడా మనకు యావరేజ్గా 120 నుంచి 150 క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడిని వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఎందుకంటే రబీలో వచ్చేటువంటి పంట ఏ రకమైనా సరే మనకు చీడపీడలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ దిగుబడి అనేది అధికంగా ఉంటుంది. ఇవే కాకుండా డిఓజిఆర్ నుంచి విడుదలైనటువంటి భీమా కిరణ్ అనేటువంటి రకము, అదేవిధంగా భీమా శక్తి అనేటువంటి రకము, అగ్రిఫౌండ్ వైట్ అనేటువంటి రకము, ఈ మూడు రకాలు కూడా మనకు రబీలో సాగు చేయడానికి అనుకూలమైనటువంటి రకాలు. ఇప్పటివరకు కూడా ఏ ఏ రకాలైతే మనము డిస్కస్ చేశామో అవన్నీ కూడా ఎరుపు రంగుకు సంబంధించినటువంటి రకాలు. అదేవిధంగా పసుపు రంగు రకాలు కూడా ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా చూసినట్లయితే ఎర్లీ గ్రానో, అర్కా పీతాంబర్ అనేటువంటి రెండు రకాలు ఉన్నాయి. అంటే దీని యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే మనకు కొద్దిగా ఘాటు తక్కువగా ఉండి ఇవి ఎక్కువగా సలాడ్గా ఉపయోగించి తర్వాత ఇతర యూరప్ దేశాలకు ఎగుమతి చేయడానికి అనుకూలంగా ఉంటాయి కాబట్టి వీటిని ఎక్కువగా ఎగుమతి కొరకునే ఉపయోగిస్తుంటారు. అదేవిధంగా ఈ యొక్క దిగుబడి మనం చూసినట్లయితే 150 నుంచి 160 క్వింటాలు ఒక ఎకరాకి మనకు దిగుబడినిచ్చేటువంటి రకాలు అనమాట. ఇంకా తర్వాత తెల్ల ఉల్లి రకాలు కూడా ఉన్నాయి. ఈ తెల్ల ఉల్లి రకాలు అనేవి కూడా కొద్దిగా ఘాటు తక్కువ కలిగి ఉండి అధిక ఘన పదార్థాలను కలిగి ఉన్నటువంటి రకాలు. వీటిలో చూసినట్టయితే Pusa white flat, Pusa white round, Agrifound white, Bhima Shweta, Bhima Shubhra, Bhima Safed, Punjab 48, Udaipur 102, ఈ రకాలన్నీ కూడా మనకి తెల్ల ఉల్లి రకాలు. ఇవి ఎక్కువగా ఒరుగులు తయారీకి, తర్వాత సలాడ్గా ఉపయోగించేటువంటి రకాలు. సో ముఖ్యంగా ఇవి 100 నుంచి 110 క్వింటాళ్ళు దిగుబడిని ఒక ఎకరానికి ఇచ్చేటువంటివి రకాలన్నమాట. కొన్ని సంకర రకాలు కూడా మనకు ఉన్నాయి. ఈ సంకర రకాల్లో చూసినట్లయితే ముఖ్యంగా అర్కా లాలిమా, అర్కా కీర్తిమాన్ అనేటువంటి రకాలు. ఇవి అధిక నిల్వ ఉండేటువంటి రకాలు. ముఖ్యంగా 5 నెలల వరకు నిల్వ ఉంటాయి. ఎక్కువగా గల్ఫ్ దేశాలకు ఎగుమతి చేసి ఉండేవి. అదేవిధంగా దిగుబడిని చూసినట్లయితే 180 నుంచి 240 క్వింటాళ్ళు ఒక ఎకరాకి ఇచ్చేటువంటి రకాలు. అదే నెక్స్ట్ చూసినట్లయితే మనం సాంబార్ ఉల్లి రకాలని చెప్పాము, మల్టీప్లేయర్ ఆనియన్స్. ఇవి ఒక్కొక్క దుబ్బుకు 10 నుంచి 11 చిన్న చిన్న పాయలు ఉండి 67 నుంచి 70 రోజుల కాలాన్ని కలిగి ఉండేటువంటి రకాలు. దిగుబడిని చూసినట్లయితే సుమారు 55 నుంచి 60 క్వింటాళ్ళు దిగుబడి ఇచ్చేటువంటి రకం ఇది. సో వీటిని ముఖ్యంగా సాంబార్కు ఉపయోగిస్తారు కాబట్టి వీటిని సాంబార్ ఉల్లి రకాలను కూడా మనం పిలుస్తూ ఉంటాం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు చెప్పినటువంటి ఖరీఫ్లో వేసేటువంటి రకాలు అయితేనేమి, రబీలో వేసేటువంటి రకాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా గమనించి ఖరీఫ్లో వేసిన రకాలు ఖరీఫ్లోనే వేయాలి, రబీలో వేసిన రకాలను రబీలోనే వేసినట్లయితే మంచి దిగుబడిని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఖరీఫ్లో వేయాల్సినటువంటి రకాలు ఖరీఫ్లో వేయొచ్చు, అదేవిధంగా రబీలో కూడా వేయొచ్చు. కానీ రబీలో వేయడానికి ఏ రకాలైతే వేయాలని చెప్పామో ఆ రకాలను మనం రబీలో మాత్రమే వేయాలి తప్ప ఖరీఫ్లో వేసినట్లయితే మన యొక్క దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది అనేటువంటి విషయము రైతులు గమనించాలి. అదేవిధంగా ఖరీఫ్ మరియు రబీకి రెండింటికి కూడా అనువైనటువంటి రకాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా అర్కా ప్రగతి, అర్కా నికేతన్ అనేటువంటి రకాలు. అదేవిధంగా ఖరీఫ్, రబీ మరియు వేసవికి ఈ మూడింటి కూడా అనువైనటువంటి రకాలు మనం చూసినట్లయితే భీమా సూపర్, భీమా రెడ్, భీమా శ్వేత మరియు భీమా రాజ్ అనేటువంటి రకాలు మనకి అనువుగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనం ఏదైతే చర్చించామో ఆ చర్చించిన విధంగా ఖరీఫ్ ఉల్లికి అనువైనటువంటి రకాలు ఏవైతే ఉన్నాయో ఆ రకాలను మన రైతులందరూ జాగ్రత్తగా ఎన్నుకొని వాటిని కనుక ఖరీఫ్ సీజన్లో వేసుకున్నట్లయితే మంచి దిగుబడి ఇచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ వారికి నా నమస్కారాలు.